టాలీవుడ్లో పవర్ స్టార్గా తిరుగులేని క్రేజ్ని సాధించిన స్టార్ హీరో పవన్ కళ్యాణ్. హీరోగా ఎలాంటి ఇబ్బందుల్ని, విమర్శల్ని ఎదుర్కోని పవన్ జనసేన పార్టీని స్థాపించిన తర్వాత అనేక విమర్శల పాలయ్యారు. వాటిలో ప్రధానంగా మూడు పెళ్లిళ్ల గురించి తీవ్ర విమర్శను ఎదుర్కొంటున్నాడు. అల్లు అరవింద్ సారథ్యంలోని ఓటీటీ ప్లాట్ఫామ్ ఆహా వేదికగా తనపై వస్తున్న పలు విమర్శలకు సమాధానమిచ్చాడు పవన్ కళ్యాణ్. నందమూరి బాలకృష్ణ హోస్ట్గా సూపర్ సక్సెస్ అయిన అన్స్టాపబుల్ 2 టాక్ షోలో పవన్ కళ్యాణ్ పాల్గొనడం సెన్సేషన్గా మారింది. ఈ టాక్ షోలో వ్యక్తిగత, వృత్తిపరమైన పలు విశేషాలను పవన్ మాటల్లో చెప్పాలంటే, నటన అంటే నాకు ఇంట్రెస్ట్ ఉండేది కాదు. కంప్యూటర్ గ్రాఫిక్స్ నేర్చుకుని అటు వెళ్దామనుకున్నాను. లేదంటే రచయితనో దర్శకున్నో కావాలనుకున్నాను. మా వదిన, అత్తయ్య ప్రోత్సాహం వల్ల హీరోనయ్యాను అని తన నట ప్రస్థానం గురించి చెప్పారు. మూడు పెళ్లిళ్ళు, పాలిటిక్స్ గురించి ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. నేను బ్రహ్మచారిగా ఉండిపోవాలనుకున్నాను. నాకే ఆశ్చర్యం వేస్తుంది, నాకేనా ఇన్ని పెళ్లిళ్లు జరిగాయని. మొదటి పెళ్లి పెద్దలు కుదిర్చిన సంబంధం. మనసులు కలవలేదు కాబట్టి ఏకాభిప్రాయంతో ఇద్దరం విడిపోయాం. రెండో పెళ్లి లవ్ మ్యారేజ్. అభిప్రాయ భేదాలొచ్చి విడిపోయాం. నేను వ్యామోహంతో ఈ పెళ్లిళ్ళు చేసుకోలేదు. పాలిటిక్స్లో ఉన్నాను కాబట్టి మూడు పెళ్లిళ్ళు అని విమర్శిస్తున్నారు. ముగ్గుర్ని ఒకేసారి చేసుకోలేదు అని వాళ్ళకి చెప్పాలనిపిస్తోంది అని పవన్ కళ్యాణ్ చేసిన కామెంట్ తెలుగునాట సంచలనంగా మారింది.